పెట్టుకుంటే అడ్రస్ అత్తమో అడ్రస్ పోలేదు కొద్దిగా మారింది ఆ దద్దిల్లు ఇప్పుడు ఇది లేకపోతే పదిహేను వేలు కూడా చెయ్యని గొంపకి రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముట్ట చెప్తావా ఆ డబ్బుతోనే ఇల్లు కొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను ఇక్కడి కుక్క అంతే మరి మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి పోతే పోయింది గా అత్తమ్మా ఆ వేల పాటలో నిన్ను చూస్తే ఆ పాట మాని నీతో డుబెట్లు పాడాలనిపించింది అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావ ఏంటి పక్క చాలా మేస్తున్నాడు ఈ జాతి ధనియాల జాతి చెప్పుతో రాస్తే గాని లొంగం ఎక్కువగా ఓగు మాకు చెట్టుకొమ్మ విరుగుద్ది ఏమిటి ఏం లేదు పసిపిల్లాడు కదా బాగా ఊగు అంటున్నాను ఊగుతా ఊగుతా ఆయన మీలో ఎవరికి తిమటిమలాడుతుందట పైగా అది పోలీసుల దాకా వెళ్ళిందట ఏంటి విషయం అతని సంగతి మనకెందుకే అతనే వాక్కుని వాక్కుని పోతాడు పోడు పంపిస్తా ఏం చేస్తావే డబ్బులాట పెట్టుకుంటావా లేపకపోతా నీకెందుకు అవన్నీ నువ్వు తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా నీ మొహం సరే డిల్లుంటే పందెమే చూద్దాం ఏం పందు నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేప్ చేయకూడదు పొద్దున్ను లేస్తే నీ నోటమిటి బూతులు తప్ప వేరే రావా కుర్రాళ్ళం కదా ఎందుకు మగపల్లిలో భయపడుతున్నావు సరే మరి నువ్వు మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా నువ్వు పెంట పెంటొప్పే నేనా నా పేరు వెంకటేశ్వరరావు కాదు కాదు నువ్వు చదివే పుస్తకం ఓ ఇదా ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం యోగాసనాలంటే అంటే ఆరోగ్య సూత్రాలు అయితే నాకు నేర్పవా గొడదుకి రాబీ మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా న్యాచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు అచ్చరే నేను కార్ ఆ కార్నర్ లో వెయిట్ చేస్తుంటాను తొందరగా వచ్చేస్తావా న్యాచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా రా ఏమిటి నీరజ వెతుకుతున్నావు అదే లేదు ఇక్కడ ఏదో జారిపోయింది అదే వెతుకుతున్నాను అది నా ఉందిలే ఇలా రా పత్రాలన్నీ తీసి ఏసి రుబ్బితే ఇలా తయారవుతుంది ఎందుకు పట్టుకున్నావు నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు మగరాయుడులా నిలబడు నిలబడ్డాది ఎందుకు నీ గుండెలో నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలియాలిగా మధ్యలో అడ్డమ ఎందుకు ఏ వదిలే అదేం లేదులే కాని కాని వొద్దు పోగొదు హ్ ఐదకింద ఏ వాట్ నన్సెన్స్ ఆర్ టాకింగ్ అక్కడే ఉంది విషయం కొందరికి మెదడు మోకాళ్ళలో ఉంటుందిగా నీకు కూడా అక్కడే ఉందేమోనని అక్కలేదు ఇక్కడే ఉంది ఏం చేస్తాను ए hey, आगो <laughs> పుట్టి బురదతో పోతుంది వెళ్ళి ఆ బురదలో పడి దొర్లు వెళ్ళు ఏం చేస్తున్నావు అక్కడ ఈ బట్టలు అర్థం చేతలోనే అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా నీలాంటి చిలురు పుతున్న దగ్గర లేవు విశేషమా ఆ ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతురునే అతను అంటారు కదే నేం చెప్తానులే గాలి దగ్గర ఇంటి మీద పడితే ముద్దులు మరదడువే కదా అని దులుపారేసాను ఆ మరదరా శేఖరు పడగానే రా ఇచ్చేస్తాను ఏడిసేవులే తానే ఇచ్చామనుకుంటాము నువ్వే ఉంచుకో ఏ నీరు జాబురే అక్కడికెళ్ళావా కాలు వేరే పడతాను